రోడ్డు దాటే సమయంలో ఫోన్ మాట్లాడకూడదని, రోడ్డుకు ఇరువైపులా చూసి రోడ్డు దాటాలని ఎస్ఐ రాజేష్ సూచించారు. నిజాంపేట మండల కేంద్రంలో ఎస్ఐ రాజేష్ ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాలు జరగకుండా అవగాహన కల్పించారు. రోడ్డు దాటే సమయంలో ఎవరూ కూడా సెల్ ఫోన్ మాట్లాడకూడదని, రోడ్డుకి ఇరువైపులా చూసిన తర్వాతే రోడ్డు దాటాలని, అజాగ్రత్తగా రోడ్డు దాటకూడదని ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం పలు వాహనాలను తనిఖీ చేశారు. వాహనాలకు సంబంధించిన పేపర్లను పరిశీలించారు. ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని, వాహనాలకు ఇన్సూరెన్స్ చేయించుకోవాలని ఆయన వాహనదారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో head constable Muralidhar, Parashuram Goud, writer Raju, constable Vijay, Naveen పాల్గొన్నారు.
సందర్భంగా మేము ప్రతి ఆహ్, నిజాంపేట గ్రామంలోని ప్రతి నిజాంపేట మండలం ప్రతి గ్రామంలో మేము అవేర్‌నెస్ చేయడం జరుగుతున్నది. పర్టిక్యులర్‌గా ఎవరైతే రోడ్డు దాటుతున్నారో వాళ్ళు, అంటే మేము చెప్పేది ఏంటంటే, రోడ్డు దాటేటప్పుడు ఏదో ఈజీగా కానీ లేకపోతే క్యాజువల్‌గా ఫోన్ మాట్లాడుకుంటా కానీ దాటితే తర్వాత జరిగే పరిణామాలకు వాళ్ళే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఏదన్నా చిన్న అంటే ఒకవేళ మీకు అంత ఎమర్జెన్సీ ఉన్నప్పుడు రోడ్డు దాటడంలో కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళడంలో కానీ తగు జాగ్రత్తలు పాటించాలని మా తరపు నుంచి కోరుకుంటున్నాము. డ్రంక్ అండ్ డ్రైవింగ్ మరియు ప్లస్ హెల్మెట్ పెట్టుకోకుండా తిరగడము, triple riding, cell phone driving ఇటువంటి చేయొద్దని మేము పదే పదే చెప్తున్నా. కొంతమంది నెగ్లిజెంట్‌గా సరే ఫైన్ వేస్తాం కావచ్చు, అది ఓన్లీ ఫైనాన్షియల్ లాస్ కావచ్చు, ఒకవేళ జీవితం లాస్ అయితే ఏందనేది వాళ్ళ బాధ్యత వాళ్ళే గుర్తుంచుకోవాలని మా తరపు నుంచి తెలుపుతున్నాం. Thank you.
ఇవి bulletin updates. Keep watching A one T V Telugu News.